జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ తరపున పోటీ చేయబోయే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియలో భాగంగా కొన్ని మార్పు చేర్పులు చేస్తే అబో tdp మీడియా Chandrababu నాయుడు గారితో సహా వాళ్ళను వాడుకొని వదిలేశారు, వీళ్ళని వాడుకొని వదిలేశారు, వాళ్ళకి టికెట్ వేయలే. అరే బాబు, మన వరకు వచ్చి ఆగుతుంది కదా, మన కింద మంటలు ఇంకా గట్టిగా పేలుతాయి కదా, అప్పుడు ఏం సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుందని ఆ ముందు జాగ్రత్త కూడా లేదు. ఏందో వీళ్ళు మరీ అసలు ఎంత ఇంత ఎక్స్పీరియన్స్ ఉండి బాబు గారు రాజకీయం, ఇంత మీడియా ఎక్స్పీరియన్స్ ఉండి వీళ్ళ రాజకీయం ఏందో వీళ్ళ వార్తలు ఏందో మనకు అర్థమే కాదు. ఇప్పుడు ఆ టైం వచ్చిందిగా, బూతులు తిడుతున్నారు. రెండో విడత లిస్ట్ అప్పుడు చూసాం ఎన్ని బూతులు తిట్టారో Chandrababu గారిని. ఇప్పుడు మూడో విడత అప్పుడు చూసాం బూతులు తిడుతున్నారు. ఆ శ్రీకాళ శ్రీకాకుళంలో అంట గుండా లక్ష్మి ఆ పెద్ద ఆవిడకి టికెట్ ఇవ్వలేదని వాళ్ళ అభిమానులు Chandrababu గారిని ఇట్లా సించుతున్నారు. ఇట్లా సించుతూ సించి ఊరుకుంటున్నారా? మీడియా ముందుకు వచ్చి గొల్లుమని ఏడుస్తూ ఏడుస్తూ ఊరుకుంటున్నారు, బూతులు తిడుతున్నారు. నువ్వు ఎర్రి డాష్ అయితే డాష్లో మామూలు బూతు కాదు, ఇంక మనం నేను పొరపాటున ఒక అక్షరం కూడా చెప్పలేను, మీరే అర్థం చేసుకోండి. నువ్వు ఎర్రి డాష్ అయితే మమ్మల్ని ఎర్రి డాష్లు చేస్తావా? మేమేమైనా ఎర్రి ఎర్రి డాష్లమా? ఓ నాలుగైదు సార్లు అంటారు, మేమైనా ఎర్రి డాష్లమా? మా అమ్మ మిమ్మల్ని అరెస్ట్ చేసినప్పుడు కూడా మా లక్ష్మీదేవమ్మ ఎన్ని కార్యక్రమాలు చేసింది ఈ వయసులో కూడా, మేము ఎర్రి డాష్లమా, మాకు టికెట్ ఇయ్యరా? నువ్వు వద్దు మాకు, నువ్వు వద్దు, మేము ఇండిపెండెంట్గా వేసి పోటీ చేస్తాం, మా అమ్మ కోసం మేము పనిచేసి గెలిపించుకుంటాం, నువ్వు వద్దంటే వద్దని సించుతున్నారే. Chandrababu నిలువునా సించుతున్నారు. నువ్వు ఎర్రి డాష్ అయితే మమ్మల్ని ఎర్రి డాష్ చేస్తావా, మేమన్నా ఎర్రి డాష్లమా అని, ఎర్రి ఇంకా బూతయ్యా పచ్చి బూతు అని తిడుతున్నారు. మరి ఇప్పుడు పార్టీ ప్రతిపక్షంలో ఉంటే ఎంతో ఈ వయసులో అమ్మ కష్టపడి పనిచేసింది కదా, పార్టీ కోసం పనిచేసింది కదా, ఈరోజు డబ్బులకు అమ్ముడు పోతావా? ఆ గొండు శంకర్ అచ్చెన్నాయుడికి మూడు కోట్లు ఇచ్చాడు అని చెప్పి అందరికీ చెప్పుకుంటున్నారు కదా, పార్టీకి ఇంత ఇంకా ఐదు కోట్లు ఇచ్చాడని చెప్పి అందరికీ చెప్పుకుంటున్నారు కదా, కోట్లు కోట్లు డబ్బులు తీసుకొని టికెట్ ఇస్తారా అని చెప్పి బూతులు తిడుతున్నారు అని చెప్పి ఆలపాటి రాజాకు పెనమలూరు ఏమో ఇస్తామని చెప్పినట్టున్నారు, తెనాలిలో ఇవ్వలేదు కాబట్టి. లేదు ఏదైనా ఎంపీ టికెట్ ఇస్తామని చెప్పారేమో, ఎక్కడో ఆఫర్ చేసినట్టున్నారు. ఆయన అయిష్టంగానే తెనాలిలో నాదెండ్ల మనోహర్తో కలిసి ఒక కార్యక్రమంలో పాల్గొంటే తెనాలి మనోహర్ కరెక్ట్ గుండు మీద వాటర్ బాటిల్తో కొట్టారు. గుండె అంటే ఇక్కడ కొంచెం గ్యాప్ ఉంది కదా, కరెక్ట్ ఆడ కొట్టారు, చూశారు. ఆయన కూడా ఆయన ఏమైనా వస్తుందని చెప్పి అనుకున్నట్టున్నారు, రాలేదు, వచ్చేటట్లేదు. ఈరోజు ఆయన కూడా వాళ్ళ కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తారట. మరి tdp నుంచి బయటకు వచ్చి ఇండిపెండెంట్గా పోటీ చేస్తారేమో తెలియాలి. ఎక్కడికక్కడ అసంతృప్తులు. మరి ఇప్పుడు ఏం చెప్పాలి? ప్రతిపక్షంలో ఉండి వాళ్ళతో ఖర్చు పెట్టించి ఇప్పుడు టికెట్ ఇవ్వకపోతే వాళ్ళని వాడుకొని వదిలేసినట్లా, జగన్ గారు ఎమ్మెల్యేలను ఎంపీలను చేసి టికెట్ ఇవ్వకపోతే వాడుకొని వదిలేసినట్లా? ఏమైనా అర్థం పడతాం ఉందా?
అందుకే ఏదైనా ఒక విమర్శ చేస్తున్నామంటే మన వరకు ఎక్కడికి వచ్చి ఆగుతుందో ముందే అంచనా వేసుకోగలగాలి. పోయి వాళ్ళ ట్రాప్లో పడిపోయి ఆ జగన్ వాళ్ళని వాడుకున్నాడు, జగన్ వీళ్ళకి టికెట్ ఇలా, జగన్ వాళ్ళకి టికెట్, జగన్ కదా పక్కన పెట్టి స్వామి, మీరు ఇప్పుడు ఎవరికి ఇచ్చారో ఎవరికి లేదు చూసుకోండి. బూతులు తిడుతున్నారు, డబ్బులు తీసుకుని టికెట్లు ఇస్తున్నారు, పార్టీ కోసం బాగా పనిచేసిన వాళ్ళకి ఇవ్వట్లేదు అని బూతులు ఎర్రి డాష్ అంటున్నారు. నువ్వు ఎర్రి డాష్ అయితే మేము ఎర్రి డాష్ అలమా అంటున్నారు. మరి ఇప్పుడు ఏం చేద్దాం? ఏం చేద్దాం? పిసుక్కోవడమే.